అసలు ఈ కువైట్ వాళ్ళు వాళ్ళ పిల్లల మీద ఒక దెబ్బ పడితేనే ఆ పని మనిషిని కొట్టేయడమో, చంపేయడమో, లేదంటే ఇంటికి పంపించేయడమో చేస్తారు. అలాంటిది ఈ నెలలో ఒక పిలిపిని పని మనిషి సంవత్సరంన్నర బాబుని వాషింగ్ మిషన్లో వేసి చంపేసిందన్న సంగతి అందరికీ తెలిసిందే. అసలు ఆ చంపిన మనిషిని అసలు ఈ కువైట్లో ఎందుకు చంపావు నువ్వు, ఏంటి అని ఆరా తీసి అడిగారు అంటే అది ఎంబసీని బట్టే ఉంటది. ఇక్కడ పిలిపిని ఎంబసీ అంత స్ట్రిక్ట్గా ఉండబట్టే ఆమె నువ్వు చంపావా లేదంటే ఆ బాబే వచ్చి చనిపోయాడా, ఏమైంది అని చెప్పి అడగడం జరిగింది. అదే మన ఇండియా ఎంబసీ కానీ వేరే వేరే ఎంబసీలు అయితే అంత స్ట్రిక్ట్గా ఉండవు కాబట్టి వాళ్ళు అడిగే ఛాన్స్ కూడా ఉండదు. ఆ మనిషిని పాటికి చంపేయడమో లేదంటే ఏదో ఒకటి చేసేయడమో జరుగుతుంది. ఇప్పుడు ఆమెకి ఉరిశిక్ష పడిందా లేదా, ఆమెకి కావాలని చంపిందా లేదంటే ఆ బాబే చనిపోయాడా అన్నదైతే నేను ఫుల్ వీడియో అయితే చేశానండి. ఆ వీడియో కింద లింక్ ఇస్తాను, చూడండి ఫుల్ వీడియో. అసలు ఆ మనిషి ఆ బాబుని ఎందుకు చంపాల్సి వచ్చింది, లేకపోతే నిజంగా చంపిందా లేదంటే ఆ బాబు అంతటా ఆ బాబే చనిపోయాడా, అసలు ఏం జరిగింది, ఆమెకు ఉరిశిక్ష పడిందా లేదంటే బ్రతుకుందా మనిషి చనిపోయిందా అన్నది ఇవన్నీ కూడా మీకు క్లారిటీగా మీకు తెలియాలంటే ఫుల్ వీడియో లింక్ ఇస్తాను. ఆ లింక్లో అయితే మొత్తం చూసేయండి.